అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఇవాళ అయితే చాలా చలిగా ఉంది. తుఫాన్ అని చెప్పారు కదా, మనకైతే వర్షం పడుతూనే ఉందండి. నైట్ నుంచి పడుతూనే ఉంది వర్షము. కాకపోతే అంత పెద్దదని చెప్పలేము, అట్లా అని చెప్పలేము. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పడుతుంది బాగానే. ఇప్పుడు కూడా బాగానే పడుతుందండి. చూసారా క్లైమేట్ అయితే ఎంత చల్లగా ఉందో, చాలా చల్లటి గాలి వీస్తుంది. మనకి మిద్దె పై నుంచి సైడ్ పైప్లోంచి వాటర్ చూసారా ఎలా వస్తున్నాయో, అంత వర్షం అయితే పడుతుందండి. ఇంకా అయినా కూడా నేను బట్టలు వాషింగ్కి వేసేసాను. ఇంకా పెండింగ్ పెడితే మరీ మిగిలిపోతాయి, ఆరేసుకోవడానికి కూడా ప్లేస్ తక్కువ కదా అని చెప్పేసి వేసేసానండి. తులసమ్మ దగ్గర అయితే భలే ఫ్రెష్గా ఉంది. ఈ మధ్య వెలిగించాం కదా, ఈ ఆయిల్ మరకలు అవన్నీ కూడా వెళ్ళిపోయాయి నీట్గా. కొంచెంసేపు అట్లా ఉండిన తర్వాత ఇంకా టిఫిన్ కింద అయితే ఇవాళ ఉదయము చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చపాతీ చేసేస్తున్నా. పిండ్లు అవి అయిపోయి ఉన్నాయండి, ఇడ్లీకి దోశకి వేయాలి. ఇంక ఇక్కడైతే చపాతీ చేసేస్తున్నాను. ఉదయమైనా సాయంత్రమైనా ఇష్టంగానే తింటారులేండి. ఇంకంటే ఉదయం చేశాను అంటే ఇంకా సాయంకాలం చేయను, సాయంత్రం రైసే చేసేస్తాను. అంటే రెండు పూట్ల అంటే మరీ వేడి చేసేస్తుంది, తినలేము కూడా కదా, అందుకోసం అనేసి ఒక పూటే చేస్తాను అది ఎప్పుడైనా. రెగ్యులర్గా అయితే సాయంత్రమేనండి, ఎప్పుడో ఉదయం అనేది తక్కువ. ఇంక ఈ విధంగా అయితే అన్నీ చేసి పెట్టేసుకొని ఆ తర్వాత అన్నీ ఒకేసారి కాల్ చేస్తాను. అంటే ఎక్కువ ఏం కాదు కాబట్టి, కొన్నే కాబట్టి సరిపోతుంది మాకు. ఆ కౌంటర్ మీద వరుసగా చేసి పెట్టేసుకొని ఇంకా ఒకేసారి అన్నిటినీ కూడా కాల్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా అన్నీ పెట్టేసుకున్నాను కదా, వీటిని కాల్ చేశాను కూడా. ఇంక ఇవాళ టిఫిన్ చేసిన తర్వాత టీ పెట్టమన్నారండి మా వారు. చల్లగా ఉంది కదా, కొంచెం టీ తాగాలనిపిస్తుంది అనేసరికి టీ అయితే ఇక్కడ పెడుతున్నా. టీలో అయితే ఎక్స్పె ఎక్స్పెరిమెంట్స్ చేస్తాం కదా, టీలో అయితే ఎప్పుడు ట్రై చేయలేదు కానీ మసాలా టీ పెడతానండి. బాగా స్పైసెస్ అన్నీ వేసి అల్లం పే అల్లం దంచుతాం కదా, ఒట్టి అల్లం దంచి మసాలా టీ పెడతాను, చాలా బాగుంటుంది టేస్ట్. రెగ్యులర్గా ఏం పెట్టను కానీ ఎప్పుడైనా అట్లా పెడితే బాగుంటుంది. ఇంక ఇవాళ ఇంట్లోకి కొన్ని సాల్ట్ అవి నిండుకొని ఉన్నాయి, ఇంకా అవన్నీ ఫిల్ చేద్దామని చెప్పేసి ఫిల్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. నేను ఉప్పు సాల్ట్ జాడీలలోనే పెట్టుకుంటానండి. బ్రూ కూడా పెద్ద ప్యాకెట్స్ ఏం తెచ్చుకోము, ఎందుకంటే ఈ క్లైమేట్కి గడ్డ కట్టేస్తాయి అనేసి ఇట్లాగా చిన్న ప్యాకెట్స్ తెచ్చుకుంటాము. ఇంకా వీటన్నిటిని కూడా ఇట్లాగా డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నా.
అన్నీ ఎక్కడెక్కడ పెట్టేసుకుంటానండి, ఎప్పుడెప్పుడు పెండింగ్ పెట్టుకోను. ఇంకా పని అంతా కూడా అయిపోయింది. ఇంకా డోర్స్ అవి ఓపెన్ చేస్తున్నాం కానీ చాలా చల్లటి గాలి అయితే వస్తుంది. ఇంక సాల్ట్ ఇవన్నీ ఫిల్ చేసేసి పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది. జాడీలు అయితే చాలా బాగున్నాయండి. ఇవి నేను ఒక తిరునాళ్ళలో తీసుకున్నాను. మొత్తం వచ్చేసి సిక్స్ పీసెస్ ఏమో తీసుకున్నాను అంతే. సెట్ టూ సెట్ టూగా తీసుకున్నాను. చాలా బాగున్నాయి ఇవైతే. ఒక దాంట్లో సాల్ట్, ఒక దాంట్లో కల్లుప్పు వేస్తాను. ఇంకా పెరుగు కూడా తోడు పెట్టేసాం కదా రాత్రి, ఇంక ఇప్పుడు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది బాగానే పేరుకునిందండి. క్లైమేట్కి ఒక్కొక్కసారి క్లైమేట్ని బట్టి పేరుకుంటుంది. ఇంకా నిన్న కడిగేసిన గిన్నెలు ఉన్నాయి కదా, ఇంకా వాటన్నిటిని కూడా సర్దేయాలి ఇప్పుడు. ఇంక ఇవి సర్దేస్తే మళ్ళీ ఏవైనా పడినప్పుడు మళ్ళీ వాటిని కూడా నీట్గా కడుక్కొని టబ్లో పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుంది. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత వంట చేసేదానికి టైం ఉందండి. నేను స్టిచ్చింగ్ కూడా చేస్తాను. ఇక్కడ వచ్చేసి నైటీలు తెచ్చుకొని ఉన్నా, వాటిని స్టిచ్ చేసుకుంటున్నానండి. అంటే పై కుట్లు అవి అంటాం కదా, అట్లా వేసుకుంటున్నాను. ఈ మిషన్ వచ్చేసి నేను మా పాప చిన్నగా ఉన్నప్పుడే నేర్చుకున్నాను. మిషన్ మాత్రం రెగ్యులర్గా ఉంటుందండి నా దగ్గర. మ్యారేజ్ అయినప్పటి నుంచి తీసుకుని ఉన్నా. ఎందుకంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న కుట్లకి వాటికి ఎవరి దగ్గరికి వెళ్తాము, అదే చేతిలో వస్తూ ఉంటే మన పని మనమే చేసుకోవచ్చు కదా అన్నట్టుగా తీసుకున్నాను. కానీ ఈసారి మిషన్ మార్చేసరికి నేను చిన్న తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇది చాలా ప్లేస్ని అంతా ఆక్యుపై చేస్తుంది. చిన్న మిషన్ అయితే బాగుంటుంది అనుకుంటున్నా. ఈసారి ఏదైనా చేంజ్ చేసినప్పుడు చూడాలి. మామూలుగా బ్లౌజెస్ అవి కూడా నేను స్టిచ్ చేసుకుంటాను, అవి డ్రెస్సెస్ కూడా కుడతాను, ఐడియా ఉంది. కాకపోతే నాకు బ్యాక్ పెయిన్ వల్ల రెగ్యులర్గా అయితే స్టిచ్చింగ్ అనేది చేయను. కానీ ఇంట్లో క్లాతెస్ వరకు మాత్రం నేను కుట్లు అవి వేసుకుంటానండి ఇంట్లో వరకు. వీటి వరకు నేను బయటికి ఎక్కడ ఇవ్వను. వీటిలో ఎన్ని ఉంటాయండి నైటీలని, మనం ఏమైనా తెచ్చుకున్న క్లాతింగ్స్ అని. ఇంక ఇట్లాగా అంతా అయిపోయిన తర్వాత ఇవాళ వంట ప్రిపేర్కి వంకాయలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి వంకాయలు. వంకాయ పులుసు పెట్టుకుందాము అనుకున్నాను, చాలా రోజులు అయిందనేసి. ఇంక ఈ విధంగా ముక్కలను అయితే కట్ చేసుకున్నాను. ఫస్ట్ తిరగమాత పెట్టుకుందాము. వంకాయ పులుసు చాలా బాగుంటుందండి టేస్టు. వంకాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసాను. కొంచెం ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఎర్రగడ్డ, టమాటా కూడా వేస్తానండి. కర్రీ అనేది సింపుల్ రెసిపీ అయినా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే అంత ఇష్టంగా వాళ్ళు తినరు. ఇంక నేను ఇష్టపడి చేసుకున్నాను. ఒక పూటకి ఏమనర్లే అన్నట్టుగా చేశానండి.
అంటే వాళ్ళు తినరు కాబట్టి అంత ఇష్టపడరు, ఇంకా నా కోసం చేసుకున్నట్టుగా చేశాను. ఇంక ఇప్పుడు పోపు వేగిపోయింది కదా, ఇందులో వచ్చేసి ఎర్రగడ్డ టమాటా అది కూడా వేసేసి ఫ్రై చేస్తున్నా. కొంచెం సాల్ట్ వేస్తున్నాను ముందే, ఇవి తొందరగా మగ్గుతాయి. అలాగే వంకాయ ముక్కలు వేస్తాం కదా, నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఆ రెండింటి కోసం అని చెప్పేసి ఇట్లాగా సాల్ట్ అయితే వేస్తున్నా. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేస్తానండి. ఇదిగోండి, కొంచెం పసుపు అనేది నేను ఎక్కువే వేస్తాను. ఈ క్లైమేట్కి కొంచెం పసుపు ఎక్కువే తీసుకోవాలి కూడా, అందుకనేసి కూరల్లో వాటిల్లో నేను ఎక్కువే వాడతాను. తాళింపు కూరలైనా ఎక్కువే వేస్తాను, పులుసు కూరలైనా కొంచెం పసుపు అనేది ఎక్కువే వేస్తానండి. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు ఎత్తి ఇందులో వేసేద్దాము. వంకాయలు అయితే చాలా లేతగా బాగున్నాయండి అసలు. ఇవి రెండు కాయలే, ఎంత పెద్ద కాయలు అంటే నేను ఫస్ట్ షూట్ చేయడం మర్చిపోయాను. చాలా పెద్ద కాయలు, భలే లేతగా అనిపించాయి. ఇంకా వీటిల్లోకి కూర అయితే పులుసు పెట్టేద్దాం అనుకున్నాను. ఇదిగోండి వంకాయలని తీసేసిన వాటర్ అవి ఇంకా కూడా ఉన్నాయి, కొన్ని తీసి పెట్టాను. ఇంకంటే ఒకవేళ వీళ్ళు తినకుంటే ఇంకేదైనా కర్రీ చేద్దామని చెప్పేసి తీసాను అవి. ఇవన్నీ బాగా మగ్గించుకుందాము. ఈలోపు కొంచెం చింతపండు పులుసు కూడా పిసికి పెట్టుకుందామండి. ఇట్లా బాగా కలిపేసుకుంటే అవి నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఆల్రెడీ మనము ఉప్పు పసుపు వేసున్నాం కదా, నల్లగా అవ్వవు. కొంచెం సేపు అట్లా మూత పెట్టి మగ్గిచ్చేసుకున్నామంటే అసలు చాలా తొందరగా మగ్గిపోయింది. ఇంకా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో వేసేస్తున్నా. కొంచెం చిక్కగానే కలుపుకుంటే ఇంకొంచెం వాటర్ కూడా పడతాయి పైనుంచి. పులుసు అయితే చాలా టేస్టీగా వచ్చిందండి, బాగా నచ్చింది నాకు. అంటే వీళ్ళు ముక్కలు వేసుకోరు కానీ వట్టి పులుసు అయితే వేసుకుంటారు, ముక్కలు తినరు, ఇష్టంగా తినరు. కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క వెజిటేబుల్ని తినరు కదా, అట్లాగా మాకు వంకాయ తినరు ఈయన. ఇంకా నా కోసం అన్నట్టుగా తిన్నారు ఇవాళ. ఇంక ఇట్లా అంతా పులుసు కలిపేసుకొని ఇంకా కారం వేయలేదండి, ఇది కొంచెం మగ్గి చిక్కబడిన తర్వాత అప్పుడు కారం వేద్దాము. ఇప్పుడైతే మూత పెట్టేద్దాము. పులుసు తెరులుతుంది కదా, స్మెల్లే అసలు ఎంత బాగొస్తుందో పులుసు తెరులుతుంటే. మన టేస్ట్కి తగినట్టుగా ఇంకా కారం వేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం చిక్కబడింది, ముక్కలు కూడా ఉడికాయి కదా, ఇంకా కారం అయితే వేస్తున్నా. చింతపండు కూడా చాలా బాగుందండి, అంత పులుపు లేదు, అంత తీయగా లేదు, కరెక్ట్గా ఉంది. ఇంకా కారం అయితే వేసి కొంచెం అలా కలిపేసిన తర్వాత ఒక్క ఉడుకు అలా పొంగిన తర్వాత ఒకసారి కారం ఉప్పు అంతా చెక్ చేసుకొని ఉంటే కరివేపాకు వేసుకుందాము, లేదంటే మూత పెట్టేద్దాము. చాలా ఈజీ ప్రాసెస్, చాలా బాగా వచ్చింది కర్రీ అయితే.
నాకు కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించిందండి, అందుకోసం అనేసి సాల్ట్ వేస్తున్నా ఇక్కడ. అసలు స్మెల్ అయితే అబ్బా ఎంత బాగుందోనండి. నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్తున్నా, మళ్ళీ నోట్లో వాటర్ వస్తున్నాయి. ఇంక ఇట్లా చిక్కబడింది కదా, ఒక్కసారి ఇంకొకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కర్రీ అనేది రెడీ అయిపోతుంది. రైస్ వచ్చేసి ఆల్రెడీ రైస్ కుక్కర్లోనే పెట్టేశాను. ఇంకా సాయంకాలం కూడా రైసే కాబట్టి సాయంత్రానికి కూడా సరిపోతుంది. చూసారా ఎంత చిక్కగా వచ్చిందో, టేస్ట్ కూడా బాగుండింది. ఇంక ఇది అయిపోయింది, మూత పెట్టేసి ఆఫ్ చేసేస్తున్నా. అసలు రైస్లో తింటున్నప్పుడైతే ఎంత బాగా అనిపించిందోనండి, గుత్తి వంకాయ ఫీలింగ్ వచ్చింది. మసాలా లేదంతే దీంట్లో. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది. మేము కూడా కూర్చుని భోంచేసేస్తున్నాము. ఇంకా భోజనం చేసిన తర్వాత ఖాళీగా ఏమీ ఉండం కదా, ఇంకా బట్టలు వాషింగ్కి వేసినవన్నీ ఇంకా మడతలు వేస్తున్నాను ఇక్కడ. మళ్ళీ అక్కడ పెట్టడం ఇక్కడ పెట్టడం ఎందుకు, మడత వేసి పెట్టేసామంటే ఒక పని అయిపోతుంది. కొంచెం సేపు మనం అట్లా రిలాక్స్ అయినా బాగుంటుంది కదా. ఈ పని పెండింగ్ పెట్టుకొని అయితే ఉండనండి. ఇంకా అలా టీవీ పెట్టుకొని టీవీలో ఏదో సినిమా చూసుకుంటూ ఇంక ఈ బట్టలన్నింటినీ అయితే మడిచేస్తున్నా. ఇంకొకటిగా ఒక్కొక్కటిగా మొత్తం మొత్తం ఉతికేసాను కదా, డీప్ క్లీన్లా చేశాను. కానీ మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ కల్లా మళ్ళీ క్లీనింగ్ ఉంటుంది కదా, మనం పండగ స్టార్ట్ అయితే మళ్ళీ మొత్తం పెట్టుకుంటాము. ఇంక ఈ విధంగా ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా మడుచుకుంటూ నీట్గా ఐరన్ మడతలాగా మడతలు వేస్తానండి నేను, చాలా నీట్గా. సినిమా చూసుకుంటూ కొంచెం సేపు అట్లా రిలాక్స్ అయినట్టుగా అనిపిస్తుంది నాకు కూడా. రెగ్యులర్గా చేసేవి అయినా మనం ఇంట్రెస్ట్గా చేస్తే మనకి బాగుంటుంది, బోర్ కొట్టకుండా అనిపిస్తుంది. ఇంకా అలాగా చూసుకుంటూ ఈలోపు పక్కన ఇంటి అమ్మాయి కూడా వచ్చిందండి. తననేమీ వీడియో తీయలేదు కానీ తను అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంటే నేను కూడా తనతో మాట్లాడుకుంటూ ఈ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పెండింగ్ పెడితే ఆగిపోతాయండి. అందులో వర్షం కూడా అడపలడపలుగా పడుతుంది. ఇంకెందుకు వీటిని మళ్ళీ అక్కడ పెట్టినా చల్లగా అయిపోతాయి. మళ్ళీ ఎండ వచ్చినప్పుడు వేయాలి, ఎందుకు ఇంత రిస్క్, మడతేసి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఎన్ని క్లాతింగ్స్ వస్తాయోనండి కనిపించకుండానే. టబ్ చైర్ మీదవి, సోఫా మీదవి, బెడ్ మీదవి, చాలా క్లాతింగ్సే ఉతికాను నిన్నైతే. ఇంకా కర్టన్స్ కూడా తీయాలి. ఇంకెట్లాగో పండగ ఉంది కదా, మెయిన్గా ముట్టుకున్న కర్టన్స్ వరకు తీస్తాం కానీ అన్ని రూముల్లో కిటికీలు అయితే తీయనండి రెగ్యులర్గా.
ఇదిగోండి ఎంత అలసిపోయినానో చూసారా. ఇంకా ఈవినింగ్కి వచ్చేసి అదే కూర పెట్టాను కానీ అస్సలు తినమని చెప్పారు. సరేలే మా వారి కోసం అని చెప్పేసి ఇక్కడ ఆమ్లెట్ వేస్తున్నా. ఫ్లఫీ ఆమ్లెట్ చాలా ఫ్లఫీగా వస్తుంది, బాగా వస్తుంది. ఎర్రగడ్డలు కట్ చేసి వేసాను ఇందులో. ఇంకా రెండు గుడ్లు అండి ఇవి. చాలా ఫ్లఫీగా వస్తుంది అసలు. మామూలుగా ఎప్పుడైనా టిఫిన్ చేయనప్పుడు కూడా ఇట్లా ఆమ్లెట్ వేసి ఇచ్చినా తినేస్తారు. ఇంక ఇదైతే బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంక మధ్యాహ్నం కూడా వేయలేదు కదా, ఇంకా వట్టి ఆ కూరతోనే అంటే తినరని చెప్పేసి ఇట్లా వేస్తున్నా. రైస్ పెట్టేశానండి. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా రైస్ అయితే ఆల్రెడీ కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇంక ఇది ఆమ్లెట్ అయిపోతే తినేయడమే. చూసారా ఎంత బాగా ఫ్లఫీగా వస్తుందో. దీన్ని తిప్పిన తర్వాత కూడా చాలా జాగ్రత్తగా తిప్పాలి, విరిగిపోకుండా బాగొస్తుంది. ఇంకా చెరొకటి వేసుకున్నామండి. ఫస్ట్ ఆయనకొకటి వేసిచ్చి నేను ఇంకొకటి వేసుకుంటున్నా. ఇక్కడ పొరుటు చేసినా సరిపోతుంది కర్రీ కింద, ఇంకా వద్దు ఆమ్లెటే వేయమని చెప్పారు. సర్లే అనేసి ఆమ్లెటే వేసాను. చూసారా తిప్పడం కూడా చాలా జాగ్రత్తగా తిప్పుతాను, ఇరిగిపోకుండా. ఇరిగిపోతే అంత బాగా అనిపించదు, టేస్ట్ ఒకటేగా ఉంటుంది కానీ ఎందుకో విరిగిపోయిందన్న ఫీలింగ్లో ఉంటాం కదా, విరిగిపోకుండా జాగ్రత్తగా తిప్పుతాను. చాలా ఫ్లఫీగా వస్తుంది. చూసారా ఎంత బాగా బన్ టైప్లో వచ్చింది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా బాగా లావుగా వచ్చింది కదా, లోపల కూడా సన్న మంట మీద లోపల బయట అంతా కాలేటట్టుగా పచ్చిగా లేకుండా అట్లానే మాడిపోకుండా చూసుకుంటాము. ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.